Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ వలపు వర్ణం పార్ట్ సెవెంటీ. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. నేనా? నేనిప్పుడు అలా అన్నాను అంది ఆకృతి కంగారుగా. ఇప్పుడే కదే ఆమెను పైనుంచి కింద వరకు చూశాడు అర్జున్. అతని చూపులకి సిగ్గు ముంచుకొచ్చింది. తలదించేసింది ఆకృతి. ఆమె చేతిని పట్టుకుని వెనక్కి తిప్పి హగ్ చేసుకున్నాడు. రోజురోజుకి క్యూట్గా తయారవుతున్నావే నువ్వు, ఆకృతి భుజం మీద తలవాల్చి అన్నాడు అర్జున్. నేనెప్పుడూ ఒకేలాగున్నాను అంది ముడుచుకుపోతూ. ఈ మధ్య ఇంకా క్యూట్గా కనిపిస్తున్నావు నాకు అని అన్నాడు అర్జున్. ఇంతకుముందు నీ కళ్ళకి కనిపించలేదా అంది తల కొంచెం పక్కకు తిప్పి అతన్నే చూస్తూ ఆకృతి. ఏమోనే, అప్పుడు ఎవరు గమనించారు నిన్ను అని అన్నాడు అర్జున్ నవ్వుతూ. మోచెత్తు నెట్టేసింది అతన్ని. పడిపోతానే ఆమె నడుము చుట్టూ చేతులు వేసి ఆమెని లాగినట్టుగా పట్టుకున్నాడు. శరీరం సన్నగా వణికింది ఆమెది. చూడ్డానికి బక్కదానిలా ఉన్నావు, అలా కనిపిస్తావు కానీ స్ట్రాంగ్గా ఉన్నావే అని అన్నాడు అర్జున్. ఏం మాట్లాడలేదు ఆకృతి. ఏం మాట్లాడవేంటే ఆమెను వదిలి ముందుకొచ్చాడు అర్జున్. నిద్రొస్తుంది, నువ్వెళ్ళు. హచ్ అంది కిందకి చూస్తూ. ఆమెకి తుమ్మొచ్చింది. నువ్వు మారవే, నేను వెళ్తున్నానులే ముఖం చిన్నబుచ్చుకుని బాల్కనీ వైపుకి నడిచాడు అర్జున్. అర్జున్ ముఖం చూసి ఆమె నవ్వుకుంది. అర్జున్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మరో నాలుగు తుమ్ములు తుమ్మి నీరసపడిపోయింది ఆకృతి. డిమ్ లైట్ వేసుకుని ఆమె పడుకుంది. అర్జున్ పక్కనే ఉన్న ఫీలింగ్ కలిగింది ఆమెకి. మరోవైపుకి తిరిగి పడుకుంది. అర్జున్ తన నడుము చుట్టూ చేతులు వేసి ఆమె వీపుకి తలవాల్చినట్టే అనిపిస్తోంది ఆకృతికి. ఉలిక్కిపడి లేచి కూర్చుంది. చుట్టూ చూసి అర్జున్ లేకపోవడంతో తనకి తానే తల మీద తట్టుకొని ఆమె నవ్వుకుంది. దుప్పటి ముసుగు వేసుకుని కళ్ళు మూసుకుంది. ఎప్పటికో నిద్రాదేవి ఆమెను ఆవహించింది. బావా ఆకృతి వాయిస్ వినిపించి నవ్వుకొని మరోవైపుకు తిరిగి పడుకున్నాడు అర్జున్. చేతిలో ఉన్న కాఫీ కప్ పక్కన పెట్టి బావా నిన్నే అతని భుజం మీద తట్టింది ఆకృతి. నిద్ర నటించకు అంది. నాకేం అవసరం లేదు, లేవాలని లేదు, నీ బద్ధకం నాకు అంటించావు అని అన్నాడు అర్జున్. కాఫీ చల్లారిపోతుంది, పర్లేదు మరొకటి తీసుకురా. ఆర్డర్ వేస్తున్నావా రిక్వెస్ట్ చేస్తున్నావా ఆకృతి అడిగింది. ఖచ్చితంగా ఆర్డర్నే. ఏ నీకేమైనా డౌటా అని లేచి కూర్చున్నాడు ఆకృతి వైపు చూస్తూ. ముఖం నల్లగా పెట్టుకుంది. వెనక్కి తిరిగింది. ఆమె చేతిని పట్టుకున్నాడు అర్జున్. కాఫీ అక్కడే ఉంది అంది చేతిని విడిపించుకుంటూ ఆకృతి. అమ్మే కదా ఇచ్చింది, కావాలంటే ఇంకొకటి తాగుతానులే కిందకెళ్ళి అని అన్నాడు అర్జున్.
అమ్మమ్మ ఇచ్చింది. ముందు నా చేతిని వదిలితే నేను వెళ్ళిపోతాను అంది ఆకృతి, కనీసం అర్జున్ని చూడకుండా. చిన్నదానికే మూతి ముప్పై వంకలు పోతుంది నీకు, ఇలా కూర్చో అన్నాడు అర్జున్. ఆమె చేతిని పట్టుకుని లాగాడు. అతని పక్కనే కోలబడింది. ఆమె ముఖం తిప్పుకుంది. నేను వెళ్ళాలి అంది ఆకృతి. వెళ్ళి చేసేదేముంది, టిఫిన్ టైంకి తినడమే కదా అని అన్నాడు అర్జున్ నవ్వుతూ. నేనంటే నీకు బొత్తిగా అసలు ఏమంటారు, నేనంటే తేలికైపోయాను బావా నీకు, ఎవరూ ఇలా ఉండరు నువ్వు తప్ప. హచ్ అంది మరోసారి తుమ్ముతూ. నీకింకా తుమ్ములు తగ్గలేదా అడిగాడు బాసింపట్టలు వేసుకుని కూర్చొని అర్జున్. తగ్గాయి, అప్పుడప్పుడు వస్తున్నాయి. హచ్ అంది మళ్ళీ. దేవుడా, సర్లే తుమ్మిది తుమ్మావు, ఇటు చూడు బంగారం అంటూ ఆమె భుజం చుట్టూ చేతిని వేసి మరొక చేత్తో తన వైపుకు తిప్పుకున్నాడు అర్జున్. పక్కకు పోయిన ఆమె బొట్టుని సరిచేస్తూ, నువ్వు నాకు, నేను నీకు ఆర్డర్స్ వేసుకోవాలే, నువ్వు నా హక్కువే, నేను కూడా, సరేనా? అసలు భయపడ్డం మొహమాట పడ్డం చేయకు, నీ మొహమాటాలు మామూలుగా ఉండవు, ఓకే అని అడిగాడు అర్జున్. ఏదో ఒకటి చెప్తావులే నువ్వు అంది ఆకృతి. ఇదేనా నీకు అర్థమైంది? కళ్ళు తెరేశాడు అర్జున్. హా అంది లోపల నవ్వుకొని. మా అమ్మే అన్నాడు. ఇంకా ఇక్కడే ఉంటే అమ్మమ్మ తిడుతుంది, నేను వెళ్తున్నాను, నువ్వు ఫ్రెష్ అయ్యిరా అంది పైకి లేస్తూ. ఆకృతి చేతిని పట్టుకుని మళ్ళీ లాగాడు. మళ్ళీ ఏంటి బావా అంది అర్జున్ని చూస్తూ. నువ్వు కొంచెం ఎదగాలి, పోవే పో అన్నాడు. అయోమయంగా చూసింది ఆకృతి. వెళ్ళు, నేను వస్తా నీరసంగా చెప్పాడు. తల ఊపి వెళ్ళిపోయింది ఆకృతి. నాలుగు రోజులు గడిచాయి. ఆకృతి వివిధకి కాల్ చేసింది. వివిధ, ఎలా ఉన్నావు అని అడిగింది. నేనే నీకు కాల్ చేద్దాం అనుకుంటున్నాను అంది నవ్వుతూ. ఎందుకు? నేను వైజాగ్ వెళ్తున్నా అంది వివిధ. ఇప్పుడెందుకు అంత సడన్గా అంది ఆకృతి కాస్త కంగారుగా. సహన వాళ్ళు అక్కడే ఉంటారు కదా, కొద్ది రోజులు నన్ను రమ్మంటోంది అంది ఆకృతి. ఓకే. కొంత సమయం వీరేంద్ర వాళ్ళతో ఫోన్ పెట్టేసింది ఆకృతి. వివిధకి ఇక్కడ ఉండాలని లేదు అనుకుని ఆకృతి బాధపడిపోయింది. ఆ రోజు ఉదయం పదకొండు గంటల సమయంలో సహన వాళ్ళతో బయలుదేరింది వివిధ వైజాగ్కి. సురేంద్ర కాల్ చేసి విషయం చెప్పడంతో వీరేంద్ర, సుధా, శ్రీనివాస్ వాళ్ళ ఇంటికొచ్చారు. సుమిత్ర మాట్లాడలేదు వీరేంద్రతో. అత్తయ్య గారు పిలిచాడు. ఇన్ని రోజులు గుర్తొచ్చామా మేము అని అంది ఆవిడ. జరిగినవి మీకు తెలుసు కదా, తప్పలేదు అని అన్నాడు వీరేంద్ర. ఇప్పటికైనా కలిశారు. అమ్మా అవన్నీ ఇప్పుడు ఎందుకు, భోజనం టైం అయిపోయింది అని అన్నాడు శ్రీనివాస్. నిట్టూర్చింది సుమిత్ర. మాట్లాడుకుంటూ భోజనం చేసి, నీ కూతురెక్కడా సుమిత్రని అడిగింది వీరేంద్రని. విషయం చెప్పాడు. ఊరు వచ్చినప్పుడు తెలియలేదు, అనుకోకుండా అంతా మంచి జరిగింది అంది సుమిత్ర. అర్జున్, ఆకృతి ఒకరినొకరు చూసుకుని నవ్వుకున్నారు.
వివిధ కూడా ఉంటే బాగుండేది. అమ్మా, నీకు చెప్పలేదు కదా, అర్జున్కి వివిధనిచ్చి పెళ్లి చేస్తే బాగుంటుందని అనుకున్నా అని అన్నాడు శ్రీనివాస్. ఆకృతి ముఖంలో నవ్వు మెల్లిగా మాయమైంది. అర్జున్ ముఖంలో అసహనం చోటు చేసుకుంది ఆ టాపిక్ రాగానే. అమ్మాయి బాగుంది, ఇద్దరు చక్కగా ఉంటారు అంది సుమిత్ర. అర్జున్, నువ్వేం మాట్లాడవా, నీకు ఇష్టమేనా అని అడిగాడు వీరేంద్ర. ఇష్టమే వీరు, నేను అడిగాను ఒప్పుకున్నాడు అని శ్రీనివాస్ వెంటనే చెప్పాడు నవ్వుతూనే. సురేంద్రకి మాత్రం లోపల వెలితిగా ఉంది. అర్జున్ అంటే అంత ఇష్టం ఆయనకి. బలవంత పెట్టలేక మౌనంగా ఉండిపోయాడు. కానీ తన కూతుర్నే ఇచ్చి పెళ్లి చేయాలని ఉంది. అర్జున్ని చూసింది ఆకృతి. తల అడ్డంగా ఊపాడు. అక్కడి నుంచి ఆమె గుమ్మం వైపు నడిచింది మెల్లిగా. హేయ్ దెయ్యం, ఆగు అన్నాడు పెద్దగానే. ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోతోంది ఆకృతి. ఆకృతి, నిన్నే చెప్పేది వినవా మెంటల్, అతను పెద్దగా అరిచాడు. ఆమె బయటికి వెళ్ళిపోయింది అక్కడి నుంచి. ఆమె వైపు అడుగులు వేసి ఆగి వెనక్కి వచ్చాడు. అందరూ తన్నే చూస్తుండటంతో నేరుగా వీరేంద్ర దగ్గరికి వెళ్ళి మోకాల మీద కూర్చొని, మావయ్య, నేను వివిధని పెళ్లి చేసుకోలేను అని అన్నాడు అర్జున్. ఎందుకు అర్జున్? శ్రీనివాస్ గొంతు సీరియస్గా మారిపోయింది. లేచి వెనక్కి తిరిగి, వివిధని పెళ్లి చేసుకోలేను డాడీ అని అన్నాడు అర్జున్. ఆ రోజు అడిగితే ఏం చెప్పావు? సరే అన్నావా లేదా? వివిధని కాదంటున్నావు, అదే ఎందుకు అని అడిగాడు శ్రీనివాస్ ఏమీ తెలియనట్టుగానే. ఆ రోజు మీరు వివిధ పేరు చెప్పలేదు డాడీ, మామయ్య కూతురు అన్నారు, నేను ఓకే అన్నాను అన్నాడు అర్జున్ వివరణ ఇస్తూ. ఏం మాట్లాడుతున్నావు నాని? మామయ్య కూతురు అంటే వివిధ నీకు మామయ్య కూతురే కదా అంది సుమిత్ర. నేను వివిధ అనుకోలేదు అని ఆగి అందరినీ చూస్తూ ఆకృతి అనుకున్నాను నానమ్మ అన్నాడు అసహనంగా. వీరేంద్ర, శ్రీనివాస్ తప్ప అందరూ షాక్ అయ్యారు. హేమ విజయకు ముందే తెలిసిన అర్జున్ మాటలకి నిజంగానే షాక్ అయిపోయారు. ఏం చెబుతున్నావు అర్జున్ అని అన్నాడు శ్రీనివాస్. అవును డాడీ, నాకు ఆకృతి అంటే ఇష్టం, దాన్నే పెళ్లి చేసుకుంటా, నేను వివిధని పెళ్లి చేసుకోలేను, అర్థం చేసుకోండి అన్నాడు అర్జున్. అతనికి అసహనంగా ఉంది. ఆకృతి అంటే ఇష్టమా? మరి నిశ్చితార్థం జరిపించాం అని నాన్న గొడవ చేశా, మళ్ళీ ఇదేంటి? అయోమయం కోపంతో కలిపి అడిగింది సుమిత్ర. అప్పుడు వేరు నానమ్మ, ఏం మారింది? నాలుగు నెలలు గడిచాయి అంతేగా అని అడిగింది సుమిత్ర ఊరుకోకుండా. అప్పుడు దాని మీద ఉన్న ఇష్టం తెలియదు నానమ్మ, ప్లీజ్ అర్థం చేసుకోండి, సాధించకండి అన్నాడు అర్జున్ బేలగా చూస్తూ. అర్జున్, సురేంద్ర గొంతు వినిపించింది.
వెనక్కి తిరిగి చూశాడు అర్జున్. ఏంటిదంతా అని అడిగాడు సురేంద్ర గంభీరంగా. సురేంద్ర ముందుకొచ్చి కూర్చుని ఆయన చేతులు పట్టుకుని, మావయ్య క్షమించండి, ఇంతకుముందు ఏదైతే జరిగిందో దానివల్ల మీరందరూ బాధపడ్డారు. నిజానికి నా వల్ల మీరు బాధపడ్డారు. అప్పుడు నేనున్న పరిస్థితులు వేరు. ప్లీజ్ మావయ్య, ఆకృతిని నాకు ఇచ్చేయండి అడిగాడు బాధ నిండిన ముఖంతో. నీ కారణాలేంటో నాకు తెలియదు. నీ మూలంగా నా బంగారం ఎంత బాధపడిందో నీకు తెలియకపోవచ్చు, కానీ నాకు తెలుసు అర్జున్. అర్ధరాత్రులు నిద్ర లేకుండా దిగులుతో కూర్చోవడం ఎన్నోసార్లు నేను చూశాను. దానికి నీ సమాధానం ఏంటి అని అడిగాడు సురేంద్ర. నిజమే మావయ్య, కానీ నేను ఏది కావాలని చేయలేదు. తన ప్రేమ తెలుసుకోలేకపోయాను. ఆ కారణాలతో విడదీయొద్దు మమ్మల్ని, ప్లీజ్ అర్జున్ దీనంగా బ్రతిమాలుకున్నాడు. శ్రీనివాస్ వైపు చూశాడు సురేంద్ర. సురేంద్రకి సైగ చేశాడు శ్రీనివాస్. ఆ కారణాలేంటి అర్జున్ అని అడిగాడు సురేంద్ర. చెప్తాను మావయ్య, అన్నీ చెప్తాను. ఇప్పుడు చెప్పకపోతే నేను ఆ బరువు మొయ్యలేను. తప్పుని దాచుకుని బాధని పెంచుకోలేను అన్నాడు అర్జున్. నాని హేమ పిలుపుకి హేమ వైపు చూశాడు అర్జున్. అవన్నీ ఇప్పుడు మాట్లాడుకునేవి కాదు నాని సీరియస్గా చెప్పింది హేమ. ఆమెకు అర్థమైంది అర్జున్ వివిధ గురించి చెప్పబోతున్నాడని. కానీ సుధా వీరేంద్ర బాధపడతారు. ఇప్పుడు నిజం తెలిసినా వివిధ మీద సానుభూతి చూపిస్తారు. అంతకంటే ఏం చేయగలరు ఎవరైనా? అర్జున్ ఆలోచన తీరు కరెక్టే అయినా ఇప్పుడు చెప్పడం వద్దు అనుకుంటోంది హేమ. అది కాదమ్మా అర్జున్ మాట్లాడబోతుంటే, చెప్పాను కదా నాని, ఇప్పుడు చేయాల్సింది చూడు అంది హేమ సీరియస్గా. మీ అందరికీ చెప్పాల్సింది చెప్పాను. మీ నిర్ణయం ఏదైనా సరే ఆకృతిని మాత్రం నేను వదులుకోను అని అన్నాడు అర్జున్ మరింత సీరియస్గా. మా అనుమతితో పనిలేదా అడిగాడు శ్రీనివాస్. ఉంది డాడీ, ఒకవేళ మీ నిర్ణయం మమ్మల్ని విడదీసేది అయితే చెబుతున్నాను అని అన్నాడు అర్జున్. అంతా నీ ఇష్టమేనా అని అడిగాడు శ్రీనివాస్. చెప్పాను కదా డాడీ, అప్పుడు పొరపాటు జరిగిపోయింది. ఇప్పుడు మీకు ఇబ్బంది ఏంటి శ్రీనివాస్కి చెప్పి, మావయ్య మీరేం మాట్లాడరా అని అడిగాడు సురేంద్రని. ఏం మాట్లాడినా అర్జున్, ఆ రోజు నా కూతుర్ని కాదన్నావు, ఈరోజు కావాలి అంటున్నావు, మళ్ళీ కాదు అను అని నమ్మకం ఏంటి అని అన్నాడు సురేంద్ర. ఖచ్చితంగా వదలను మావయ్య, మీకు నమ్మకం కలగాలి అంటే నేనేం చేయాలి సురేంద్ర చేతులు పట్టుకుని అడిగాడు అర్జున్. నువ్వు నా ఆకృతికి ఇష్టమని నాకు చెప్పలేదు నా బేబీ. తను చెప్తే మీకు సమ్మతమేనా అని అడిగాడు ఆశగా చూస్తూ. ముందు బేబీని చెప్పరు నువ్వు అని అర్జున్తో చెప్పి, హేయ్ శ్రీను, ఆ రోజు ఏమన్నావు? ఏ రోజు అని అడిగాడు శ్రీనివాస్. అర్జున్కి ఆకృతినిచ్చి పెళ్లి చేయను అన్నావా లేదా అని అడిగాడు సురేంద్ర. ఆ అవును అన్నాను. అయ్యగారు ఎప్పుడు ఎలా ఉంటారో సరికే తెలీదు, బంగారాన్ని ఇవ్వడానికి నేను ఒప్పుకోను అని శ్రీనివాస్ అన్నాడు.
డాడీ, ఏం మాట్లాడుతున్నారు మీరు? ఇక్కడ మీ కొడుకు సంగతి వద్దా మీకు? సీరియస్గా అడిగాడు అర్జున్ తండ్రిని. వీరేంద్రకి అర్థమైంది వాళ్ళు కావాలనే చేస్తున్నారని. నవ్వుకుంటూ వాళ్ళనే చూస్తున్నాడు వీరేంద్ర. మిగతా అందరూ కాస్త అయోమయంగానే చూస్తున్నారు అర్జున్, సురేంద్ర, శ్రీనివాసులను. నువ్వెలా చూసినా నా నిర్ణయం మారదు అన్నాడు శ్రీనివాస్. డాడీ, మీరు కావాలని చేస్తున్నారు, నాకు అర్థమైంది. మావయ్య, ఆకృతి చెప్పాలి కదా మీకు, కొంత టైం ఇవ్వండి అని సురేంద్రతో చెప్పి, నానమ్మ నీకేం అభ్యంతరం లేదు కదా అని అడిగాడు అర్జున్. ఉంది అంది సుమిత్ర. నానమ్మ నీరసంగా వచ్చాయి అర్జున్ మాటలు. దాన్ని చెప్పనివ్వు నాని, నువ్వంటే ప్రేమ లేదు నాకు, బావ మాత్రమే అంటే ఇంకేం కాడని చెప్పింది. ఇప్పుడు అది చెప్తేనే నేను నమ్ముతాను. నువ్వు చెప్పేది నిజమైతే ఆ రోజు నాతో ఎందుకు అలా చెప్పింది అంది సుమిత్ర. నానమ్మ, ఆ తింగర దాని మీద కోపంతో ఇక్కడ నాకు అడ్డం వేస్తున్నావు నువ్వు. ముందు నువ్వైతే ఒప్పుకో, ఆ తర్వాత నీ మనవరాలు నీ ఇష్టం అన్నాడు దీనంగా ముఖం పెట్టుకుని అర్జున్. నువ్వు చెబుతున్నది నిజమేనా? ఏమైంది మీ అందరికీ? మందబుద్ధులైపోయారు మీరు. ఇక్కడ మీకు ఒకటి అర్థం కావట్లేదు మావయ్య. నాకు వివిధకి పెళ్ళి అంటున్నప్పుడు అమ్మాయి గారు ఎందుకు వెళ్ళిపోతున్నారో అర్థం కాలేదా మీకు? ఫ్రస్ట్రేట్ అయిపోయాడు అర్జున్ అందరి మీద అరిచేస్తూ. అవునా అంది సుమిత్ర. అవును, అందరికీ అర్థమైంది కదా, ఇప్పటికైనా మీ అనుమానాలు తీరితే నన్ను వెళ్ళనివ్వండి. ఇరిటేట్ ఫీల్ అయిపోయాడు అర్జున్. కానీ నాని అది. నానమ్మ, నీ డౌట్స్ ఏమైనా ఉంటే తర్వాత చెప్తాను అని అతను బయటికి పరుగు తీశాడు. ఆకృతి వాళ్ళ ఇంట్లో చూశాడు, ఎక్కడా కనిపించలేదు. బయటికి వచ్చి ఎక్కడికి వెళ్ళి ఉంటుందో అని అతను ఆలోచిస్తూనే బైక్ స్టార్ట్ చేశాడు. అది స్టార్ట్ అవ్వలేదు. అతనికి విసుగు వచ్చేసింది. శ్రీనివాస్ కారు కనపడింది. డ్రైవర్ దగ్గర ఉన్న కీస్ తీసుకుని స్టార్ట్ చేశాడు అర్జున్. ఆకృతికి కాల్ చేశాడు. దయ్యం ఎక్కడున్నావు అని అడిగాడు చాలా కంగారుగా. ఎక్కడో ఉన్నానులే అంది ఆకృతి. చెప్తావా లేదా? ఈసారి సీరియస్గా వచ్చింది అతని స్వరం. నేను చెప్పను, నేనే కాసేపటి తర్వాత ఇంటికి వస్తాను అంది ఆకృతి. ముందు నేను చెప్పేది వినవే. ఉంటాను బాయ్. కాల్ కట్ చేసింది. నిజంగా దెయ్యానివే నువ్వు, అంతా కలిసి నన్ను ఆడుకుంటున్నారు అనుకున్నాడు అర్జున్. ఎక్కువ దూరం వెళ్ళి ఉండదనుకుని వెళ్తూ ఉన్నాడు అర్జున్. కొంత దూరం వెళ్ళాక గుడిలోకి వెళ్తూ కనిపించింది ఆకృతి. కారు ఒక చెట్టు కింద పార్క్ చేసి పరుగున గుళ్ళోకి వెళ్ళాడు అర్జున్. కళ్ళు మూసుకుని దండం పెట్టుకుని కళ్ళు తెరిచిన ఆకృతికి ఎదురుగా అర్జున్ కనిపించాడు. ఉలిక్కిపడి వెనక్కి అడుగులు వేసింది ఆకృతి. చేతులు కట్టుకుని సీరియస్గా చూశాడు ఆమె వంక. అర్జున్ని ఏమాత్రం పట్టించుకోకుండా అక్కడి నుంచి వేరే సైడ్కి వెళ్ళి కూర్చుంది ఆకృతి.
ఆమె పక్కనే కూర్చున్నాడు అర్జున్. మెంటల్ అన్నాడు చాలా కోపంగా. ఏం మాట్లాడలేదు ఆకృతి. చెవుడా, పిలుస్తుంటే నీకు వినిపించట్లేదా అని అడిగాడు అర్జున్. మౌనంగా పైకి లేచింది ఆకృతి. ఓపిక కూడా లేదా రాక్షసి అన్నాడు ఆమె చేతిని పట్టుకుని నీరసంగా. మెల్లిగా అర్జున్ చేతిని విడిపించుకొని ఆకృతి బయటికి నడిచింది. ఏమైంది నీకు, నోరు లేదా? అర్జున్ అరిచాడు. సీరియస్గా చూసింది అర్జున్ వంక. నీ బాధ ఏంటే, పిలుస్తుంటేనే వెళ్ళిపోయావు, అక్కడ నేను చెప్పేది వినాలి అనుకోలేదా నువ్వు అన్నాడు. మౌనంగా ముందుకు నడిచింది ఆకృతి. అతని మాటలు ఏమాత్రం పట్టించుకోకుండా. అర్జున్కి పిచ్చి కోపం వచ్చింది. ఎలాగో కంట్రోల్ చేసుకుని, బంగారం దా ఇంటికి వెళ్దాం, అందరూ నీకోసమే చాలా ఎదురు చూస్తున్నారు అని అన్నాడు అర్జున్. ఎందుకు అన్నట్టు చూసింది. మన గురించి చెప్పేశాను, పదా ఇక అన్నాడు అర్జున్. వడివడిగా అడుగులు ముందుకు వేసింది ఆకృతి అతనికి చిక్కకుండానే. నేను కావాలని డాడీతో అలా మాట ఇవ్వలేదే, అర్థం చేసుకో అన్నాడు అర్జున్ వెనక నుంచి. అయినా ఆకృతి నడక ఆపలేదు. కోపం వస్తున్న కోప్పడితే పనులు జరగవు. అసలే ఆకృతి తన మీద కోపంగా ఉందని అర్థమై, సారీనే, ఇంకెప్పుడు తొందరపాటు పనులు తీసుకోను, అలాంటి నిర్ణయం తీసుకోను అని అన్నాడు. మళ్ళీ అతనే, బంగారం ప్లీజ్ వినవే అన్నాడు దీనంగా. ఆకృతి తనని ఎంతకీ పట్టించుకోకపోవడంతో తర్వాత చెప్తాను నీ పని, దొరక్కపోవు అని మనసులో అనుకుని బ్రతిమాలడానికి సిద్ధపడుతున్నాడు అర్జున్. ప్రోమో సీను నెక్స్ట్ ఎపిసోడ్లో రాబోతుంది. అలాగే వలపు వర్ణం ప్రేక్షకులకి ఒక చిన్న విజ్ఞప్తి. మన సిరి డైరీస్లో విలన్ అనే స్టోరీ రన్ అవుతుందండి. అది లవ్ RomanticTeluguThriller స్టోరీ. మీరు ఒకసారి చూడండి, మీకు బాగా నచ్చుతుంది. ఇప్పుడే వెళ్ళి ఒకసారి చూడండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. Thank you.